కాలేజ్ కృష్ణ హత్య చేసిన ప్లేస్ లోకి అయితే రావడం జరిగింది. ఇక్కడ వీళ్ళ ఫ్రెండ్స్ తో పాటు కూడా రావడం జరిగింది. అసలు ఫస్ట్ ఇక్కడ ఇదే స్పాట్ అని చెప్పేసి ఎట్లా తెలిసింది, ఏ విధంగా తెలిసింది?
మాకి వాస్తవంగా చెప్పాలంటే పోలీస్ మిత్రులు కూడా ఈ ప్లేస్లో ఇట్లా జరిగింది అని చెప్పేసి అని మాకు కూడా ఏం చెప్పలేదు. మేము కూడా ఎంక్వైరీ చేసుకున్నాం. మేము ఫ్రెండ్స్ కాబట్టి ఏ ప్రాంతంలో ఏం జరిగింది, బంటి అనే వ్యక్తి యా నుంచి ఎక్కడికి వెళ్ళిండు, ఆ మన డాబా కాంచని స్నాక్స్ తీసుకుని ఎక్కడి నుంచి ఎటు వెళ్ళిండు అని చెప్పి చూసే వాళ్ళు కూడా ఈ ప్రాంతంలో ఇటు వెళ్ళిండు అటు వెళ్ళిండు అని చెప్పేసి అని అన్నారు మాతో పాటు. మాకు తెలిసిన తర్వాత మేమేం చేసినాం, హైకోర్టు నుంచి అని ఒక ముగ్గురు లాయర్లు రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఇంటి దగ్గరకు వచ్చి అసలుకి ఏం జరిగిందని చెప్పేసి అని భార్గవిని అడిగిర్రు. అడిగిన తర్వాత ఆమెకి మొత్తం ఆన్సర్ చెప్పింది. ఇట్లా సంగతి పలానా ప్లేస్లో ఇట్లా సంగతి అంటే పలానా పప్పు మిల్లు దగ్గర ఇట్లా జరిగిందంట అని చెప్పేసి అలా చెప్పంగానే ఆ చెప్పులు, ఆ తాళ్ళు, అక్కడ టైర్లు అచ్చులు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. అయితే ఉండేసి అలా చెప్పంగానే ఎక్కడ అని చెప్పేసి వాళ్ళు కూడా హైకోర్టు నుంచి వాళ్ళు ఇక్కడికి వచ్చారు. వాళ్ళతో పాటు మేము కూడా ఇక్కడికి రావడం జరిగింది. అందువల్ల మాకు ఈ స్పాట్ అనేది తెలిసిపోయింది మాకు. ఇక
ఇప్పుడు ఈ బైరు మహేష్ గౌడ్ అనే వ్యక్తి బంటితోని ఎట్లా ఫ్రెండ్షిప్ కుదిరించుకుర్రు మీకు ఏమన్నా తెలుసా? మీతోని కూడా తిరుగుతున్నా బైరు మహేష్?
అసలు బైరు మహేష్ అనే వ్యక్తికి బంటికి మహేష్కి అసలు ఎట్లాంటి సంబంధం లేదు. దగ్గర దగ్గర ఒక 6 సంవత్సరాల క్రితము మహేష్కి బంటి అనే వ్యక్తికి అప్పట్లో గొడవ కావడం జరిగింది. అందువల్ల వాళ్ళు అసలు మాట్లాడుకోవట్లేదు వాస్తవంగా చెప్పాలంటే. ఆ మహేష్ అనే వ్యక్తికి ఈయనకు మాటలు ఏడ కుదిరినాయి కూడా తెలియదు. ఏదో ల్యాండ్ పంచాయతీ అని చెప్పేసి అని నమ్మించి తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఇట్లా కళ్ళు ఉంది బంటి. ఆయన వాస్తవంగా చెప్పాలంటే జనవరి 26వ తారీఖు నాడు అసలు కళ్ళు దొరకదు, బిర్యానీ కూడా దొరకదు, వైన్స్ కూడా బంద్ ఉంటది వాస్తవంగా చెప్పాలంటే. ఇట్లా పలానా ప్లేస్ లా కళ్ళు పెట్టినా మా పొలం కాడ కళ్ళు ఉంది బంటి తాగుదాందా అని చెప్పేసి అని. అయితే ఇక్కడికి రావడం కూడా అసలు వాస్తవంగా బంటి ఇక్కడికి రాడు సాధ్యంగా చెప్పాలంటే, ఇంత లోపలికి రాడు అసలు, రాని క్యాండిడేట్ అసలుకి. ఏదన్నా ఉంటే అక్కడనే రోడ్డు మీదనే కూర్చుందాం పట్టన్నా, ఇక్కడ ఉందాం పట్టన్నా అని చెప్పేసి. మాతో పాటు కూడా ఇంతవరకు నాతో 8 సంవత్సరాలు అవుతుంది మాతో పాటు తిరగబట్టి, ఇంతవరకు చెట్లకు కూడా ఎన్నడూ కూడా రాలేదు వాస్తవంగా. ఏదైనా కూర్చున్నా కూడా మేము రోడ్డు మీదనే ఆ సైడ్లో కాడ కూర్చోవడం, తాగడం, తినడం, ఆనించని వెళ్ళిపోవడమే కదా తప్ప ఇంతవరకు ఇంత చెట్లకు కూడా రాలేదు. కానీ ఎట్లా నమ్మించి తీసుకొచ్చారు అనేది మాకైతే తెలియదు వాస్తవంగా చెప్పాలంటే. ఫ్లాట్ పంచాయతీ అని చెప్పేసి ఒక 2-3 సార్లు కూడా ఇక్కడికి తీసుకురావడం.
ఇప్పుడు ఆ ఫ్లాట్ పంచాయతీ అని అంటున్నారు కదా, ఆ ఫ్లాట్ కు సంబంధించి ఆ పంచాయతీ గురించి బన్నీ ఎప్పుడన్నా మీ గురించి మన బంటి ఎప్పుడన్నా మీ గురించి డిస్కస్ దాని గురించి డిస్కస్ చేసిన మీ దగ్గర ఎప్పుడన్నా?
మాకు ఫ్లాట్ ఇట్లా సంగతి పంచాయతీ అని చెప్పేసి అని వాస్తవంగా ఇంతకుముందు నాకు ఒకటి చెప్పిండు ఒక నెల రోజుల క్రితం. ఏమన్నాడంటే, బాబా ఇట్లా పంచాయతీ ఉంది నాకు, ఇట్లా పంచాయతీకి వెళ్దామా అని చెప్పేసి అంటే ఎందుకే పనికిరాని దానికి మనకు అవసరమా అని చెప్పేసి అన్నాడు. అదే విధంగా ఇట్లా బుజ్జి వాళ్ళ అమ్మ వాళ్ళు కూడా ఫోన్ చేస్తారు, బాబాయ్ నాకు మా బిడ్డను మాకు వదిలిపెడితే 30 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి నాతో చెప్పడం కూడా జరిగింది. చెప్తే నేను తిట్టడం కూడా జరిగింది, అట్లా తప్పు, అట్లా చేయొద్దు మనం, అర్థమవుతుందా? నేను కూడా మ్యారేజ్ చేసుకున్నా, లవ్ మ్యారేజ్ చేసుకున్నా.
ఇట్లా సంగతి బంటి మనం తప్పట్లా చేయడం, వాళ్ళు 30 లక్షలు ఇస్తా నా బిడ్డను వదిలిపెడతావా అంటే తప్పదు, ఒక అమ్మాయిని నేను నమ్ముకొని నీ దగ్గరకు వచ్చింది కాబట్టి అసలు అట్లా చేయొద్దు, అది మన పాపం తగులుతుంది అని చెప్పేసి నేను అడుగుతున్నా బాబాయ్, చెప్తున్నా. అసలు ఎందుకు ఇట్లా చేస్తున్నారంటే కొంచెం జాగ్రత్త బంటి, వాళ్ళకు డబ్బు ఉంది అంటున్నావు, వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు అని చెప్పేసి అని అంటున్నావు కదా నువ్వు, అసలు నువ్వు ముందు జాగ్రత్త కోసం కొంచెం ఆలోచించు, అర్థమవుతుందా నువ్వు? అసలు ఏం ముందేం జరగబోతుంది, వెనకేం జరగబోతుంది, నువ్వు ఇంకోసారి ఆ వంకలను పిల్లల మరి కూడా పోకు, నువ్వు ఎవరు కూడా కొత్తగా ఫోన్ చేసి రా ఈడికి పోదాం ఆడికి రా పోదాం ఇట్లా ఫ్లాట్ పంచాయతీ కూడా నేను ఆయన చెప్పడం కూడా జరిగింది. మా ఫ్రెండ్ ఆయన మాల తీస్తున్న దానికి వెళ్తుంటే ఆయన మమ్మల్ని పిలిస్తే బంటి నేను ఇద్దరం కలిసి వెళ్ళినాం. ఒక చాలాసేపు ఆ సాయంత్రం దాకా నాతో ఉన్నాడు. అలా వైఫ్ ఎగ్జామ్ కూడా వెళ్ళింది. ఆ 15 రోజుల నుంచి నెల రోజుల దాకా నాతో పాటే తిరగడం కూడా జరిగింది.
అంటే ఇంకో మైనస్ కూడా ఇక్కడ ఏమంటారంటే బంటి గురించి, బంటి పెళ్లి చేసుకున్న తర్వాత ఎక్కువ పిల్లల మరిలో స్పెండ్ చేయడం, ఎక్కువ పిల్లల మరిలో వాళ్ళ ఫ్రెండ్స్ కానీ బ్యాచ్ కానీ ఉండడం వల్ల, ఊకే పిల్లల మరి పోవడం వల్ల, ఈ అమ్మాయి వాళ్ళ ఊరు పిల్లల మరే కదా, అక్కడ ఊకే వాళ్ళకు ఎట్లా అనిపించి ఊకే ఆ పిల్లల మరి పోవడం కూడా కరెక్ట్ కాదు, అందుకనే వాళ్ళకి ఎక్కువ కోపం పెరిగి ఇట్లా జరిగింది అని అనుకోవచ్చు.
అట్లాంటిది అయితే ఏం లేదు. వాస్తవంగా పిల్లల మారిలా దగ్గర దగ్గర ఒక 20 మంది నుంచి ఒక 30 మంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఒక నరేష్ అని, సురేష్ అని, ఆ సాయి, సందీప్, ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు. వాళ్ళు కొందరు ఎస్సీ వాళ్ళు ఉన్నారు, అలా గౌడ్స్ వాళ్ళు ఉన్నారు. అయినా కూడా పెళ్లి అప్పుడు లవ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు నగరికల దగ్గర ఒక దేవాలయం కాడికి పోయి పెళ్లి చేసుకురు, వచ్చిర్రు. వచ్చిన తర్వాత మాకు వెంటనే కాల్ చేసిర్రు. మేము ఇక్కడ టౌన్ లో మన రూరల్కి వచ్చినాం. వచ్చేసి ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఉండేసి ఆ అమ్మాయిని తీసుకెళ్తామని చెప్పేసి చాలా ప్రయత్నించారు. ఒక 2 రోజులు టైం ఇవ్వండి, ఆ అమ్మాయితో మేము మాట్లాడుకుంటాం చేసుకుంటాం అని కూడా చెప్పడం కూడా జరిగింది. ఎంతమంది అయితే బంటికి ఫ్రెండ్స్ ఉన్నారో అంతమంది కూడా వెళ్ళడం, ఏ పెద్ద మనుషులను కూడా తీసుకెళ్ళలేదు. వాస్తవంగా చెప్పాలంటే మేము అక్కడికి వెళ్ళిన వాళ్ళిద్దరే పోరాడిరు బాగా. ఆ అమ్మాయి ఉండేసి నేను బంటితోటే ఉంటా, బంటితోనే సస్తా, అర్థమవుతుందా మీకు, మాకు ఎట్లాంటి సంబంధం లేదు మాకు, అర్థమవుతుందా, నేను బంటితోటి ఎక్కడ ఎప్పటికైనా నేను ఉంటా అని చెప్పేసి నా అమ్మాయి కూడా చెప్పడం జరిగింది.
ఇప్పుడు ఈ భార్గవి వాళ్ళ అన్నయ్య నవీన్ గౌడ్ ఉన్నాడు కదా, అతను మీకు కూడా ఫ్రెండేనా?
మా ఫ్రెండ్ అయితే కాదు, కాకపోతే ఒకప్పుడు ఇప్పుడు నవీన్ అనే వ్యక్తి అప్పుడు అటెండ్ మర్డర్ కేసు ఏదో పంచాయతీ ఏదో జరిగిందంట, అటెండ్ మర్డర్ కేసు ఉందంట అని ఇట్లా సంగతి అన్న చిన్న ఇష్యూ జరిగింది నాది, ఒకప్పుడు జరిగింది. నా మీద ఇట్లా అటాక్ చేద్దాం అనుకుంటారు పలానా ఊరు వాళ్ళు, ఇట్లా కొడదామనే ప్రయత్నం ఇద్దాం అనుకుంటుంటే ఆ భయంతో కొంచెం ధైర్యం అనేది కావాలి కదా అతనికి కూడా. అట్లా బంటి దగ్గరికి రావడం జరిగింది. ఆయన బంటి దగ్గరికి వచ్చిన తర్వాత తమ్ముడు నేను నీకు సపోర్ట్ ఉన్నా, నీ మీద ఎవరు చేయరు, అర్థమవుతుందా అని చెప్పేసి అని ఇట్లా ఫ్రెండ్ సర్కిల్ ఇట్లా పెంచుకోవడం జరిగింది. మన వినయ్ అయిన తర్వాత ఆ అబ్బాయి ఇప్పుడు పిల్లల మాటలు చాలా మంది ఉండడం జరిగింది. అట్లా దోస్తానం పెంచుకోవడం జరిగింది. అట్లా లవ్ స్టార్ట్ అయింది.